Tune Pocket dot com.
అందరికీ నమస్కారం. నా పేరు మొండం బాలమద్దిలేటి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాల్మీకి బోయ సంఘం నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఇరవై రెండవ తారీఖు సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు మనకు జిల్లా పరిషత్తులో రాష్ట్ర స్థాయి ఎస్టీ అంశం మీద సమావేశం జరుగుతుంది. దీనికి ఈ ఎస్టీ పునరుద్ధరణ కోసం అంటే దాదాపుగా మేము డెబ్బై సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాము మాకు ఎస్టీ రావాలనే ఉద్దేశంతో. ఉదాహరణకి రెండు వేల పద్నాలుగు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అప్పుడు సత్యపాల్ కమిటీ ద్వారా మాకు కేంద్రానికి పంపించి అప్పుడు కేంద్రం పంపించినారు. కానీ అది ఏమైందో ఇంతవరకు మాకు ఎటువంటి ఆధారాలు లేవు. తర్వాత వచ్చినటువంటి జగన్ గవర్నమెంట్ కూడా వన్ మ్యాన్ కమిషన్ అని చెప్పి మనకి ప్రాంతాల వ్యత్యాసం చూపించి మాకు తీరని అన్యాయం చేసినాడు. కాబట్టి ఈ వన్ వన్ మ్యాన్ కమిషన్ రద్దు చేసి సత్యపాల్ కమిషన్ ద్వారా మాకు న్యాయం చేకూర్చవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం మేము. దాంతోపాటు మన అనంతపూర్లో కూడా మాకు మనకు మీటింగ్ జరిగింది, చాలా విజయవంతంగా చేసినాము. రేపు కర్నూలులో జరగబోయే మీటింగ్ కూడా చాలా విజయవంతం చేసి రాష్ట్ర స్థాయిలో రాబోయే కాలంలో మాకి న్యాయం చేయకపోతే రాబోయే కాలంలో అత్యధిక గల జనాభాతో ఇంకా మేము మా యొక్క వాయిస్ పెంచుతామని మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.